ఇప్పుడు మాకి ఏ విధంగానే న్యాయం చేయండి. నిన్నటి రోజు ప్లే న్యూస్ గౌస్ గారు వచ్చేసి ఇది మాకు ఆపోజిట్గా ఆయన కూడా న్యూస్ స్ప్రెడ్ చేసినారు. మాకు నా మీద ఆరోపణలు చేసినాడు. మా మీద ఈ స్థలం వాళ్ళది, మీరు ఎట్లా కబ్జా చేస్తున్నారని అనవసరంగా మాట్లాడినాడు. అది న్యూస్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఆదోనిలో ఉన్న మా బంధుమిత్రులు, స్నేహితులు వాళ్ళందరూ ఫోన్ చేసి మీరు ఈ విధంగా చేస్తున్నారు కదా అని మమ్మల్ని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మాకు ఈ విధంగా మర్యాద పోయినట్టు అయ్యింది. ఇప్పుడు సరే, ఇది ఓకేనా? ఇట్లా అందరికీ నమస్కారం అండి. మేము ఆదోని పట్టణంలోన ఎస్కేడి కాలనీ నాలుగవ రోడ్లోన మా ఇంటి నంబరు ఇరవై ఒకటి బార్ ఫార్టీ బార్ అరవై నంబర్లో సర్వే నంబర్ వచ్చేసి మాది ప్లాట్ నంబరు పన్నెండు, సర్వే నంబర్ ఎనభై ఎనిమిది బై వన్ ఏ ఈ దీంట్లో నివసిస్తున్నాము. మాకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోన మాకి ఉన్న గవర్నమెంట్ అప్పుడు మాకు పట్టా ఇచ్చింది. మాకి ముప్పై మూడు అడుగులు మా వెడల్పు, పదహైదు అడుగులు పొడవు ఇచ్చింది. మేము ఆ రోజుటికి స్థలంలో ఇరవై ఐదు అడుగులే మేము ఇల్లు కట్టుకున్నాము. ఈరోజు జనవరి రెండు వేల ఇరవై నాలుగులోన ఎంక్రోచ్మెంట్ వచ్చింది. అప్పుడు మా స్థలం మిగిలిన ఎనిమిది అడుగులు మాకు వచ్చింది. ఆ మా స్థలంలో మేము వేరే పని చేపించుకోవాలని అనుకుంటున్నాము. దానికి మిగతా వాళ్ళు అడ్డుపడుతున్నారు. మా ఇంటి పక్కన ఉన్న వాళ్ళే రస్తా కోసమని అడ్డుపడుతున్నారు. ఇది మా రస్తా, అప్పటి నుంచి మేము తిరుగుతున్నామని అడ్డుపడుతున్నారు. ఇప్పుడు మాకి ఏ విధంగానే న్యాయం చేయండి. నిన్నటి రోజు ప్లే న్యూస్ గౌస్ గారు వచ్చేసి ఇది మాకు ఆపోజిట్గా ఆయన కూడా న్యూస్ స్ప్రెడ్ చేసినారు. మాకు నా మీద ఆరోపణలు చేసినాడు. మా మీద ఈ స్థలం వాళ్ళది, మీరు ఎట్లా కబ్జా చేస్తున్నారని అనవసరంగా మాట్లాడినాడు. అది న్యూస్ అంతా స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు ఆదోనిలో ఉన్న మా బంధుమిత్రులు, స్నేహితులు వాళ్ళందరూ ఫోన్ చేసి మీరు ఈ విధంగా చేస్తున్నారు కదా అని మమ్మల్ని అడుగుతున్నారు. ప్రతి ఒక్కరు ఫోన్ చేసి మాకు ఈ విధంగా మర్యాద పోయినట్టు అయ్యింది. ఇప్పుడు ఆయన మీద ప్లే న్యూస్ గౌస్ మీద మేము పరువు నష్ట దావా వేయాలని అనుకుంటున్నాము. మాకి ప్రభుత్వము ఇప్పుడున్న పార్థసారథి గారు మాకు ఏ విధంగా అయినా న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. ఏరియా ఎస్కేడి కాలనీ నాలుగో road,
Just suppose
T B P guest house opposite, Garse school road, D S P బంగ్లా రోడ్.
ఇది కూడా చెప్పు. ఎదురుకుంటే దాన్ని కూడా దాన్ని ఇచ్చే.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.